ఈరోజు మన టాపిక్ వచ్చేసి పెట్టీకోట్. సోషల్ మీడియాలో బాగా ట్రెండీగా ఉన్న ఎలాస్టిక్ పెట్టికోట్స్ ని మనం రెగ్యులర్ గా చూస్తూ ఉంటాం. కాటన్ పెట్టికోట్స్ ని మనము రెగ్యులర్ గా వాడుతూ అంటే ఏ ఏజ్ గ్రూప్ అయినా కంఫర్ట్ గా ఫీల్ అయ్యే కాటన్ పెట్టికోట్స్ ని మనం చూస్తూ ఉంటాం. ఈ ఎలాస్టిక్ పెట్టికోట్స్ ని మనం వాడినప్పుడు కూర్చున్నప్పుడు, నుంచున్నప్పుడు కంఫర్ట్ ని అంత ఫీల్ అవ్వం. కానీ కాటన్ పెట్టికోట్స్ మనం వాడినప్పుడు చూడటానికి అందంగా ఉన్నా మనం ఎలా డిజైన్ చేసుకోవాలి అంటే మన బాడీకి తగ్గట్టుగా కంఫర్ట్ గా ఎలా స్టిచ్ చేసుకోవాలి, దానికి తగ్గ మెజర్మెంట్స్ ఏంటి ఇప్పుడు నేను చెప్తాను. నన్ను ఫాలో అవ్వండి, మీరు నోట్ చేసుకోండి, ఒక బుక్ పెన్ను పెట్టుకోండి. నెక్స్ట్ మనకు అసలు పెట్టికోట్కి సంబంధించిన మెజర్మెంట్స్ ఏం కావాలి. ఫస్ట్ మనం లెంత్ తీసుకోవాలి. ఓకే, ఇక్కడ వేస్ట్ పార్ట్, ఈ వేస్ట్ పార్ట్కి బెల్ట్. మనం పెట్టికోట్ ఫీల్ అంటే ఫ్రీగా ఫీల్ అవ్వాలి అంటే వేస్ట్ పార్ట్ మనకి ఎంత కావాలి దానికి తగ్గట్టు మనం టై చేసుకోవడానికి కొంచెం ఒక టూ ఇంచెస్ లేదు అంటే త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది రెగ్యులర్గా. ఇది కటింగ్ ఎలా చేసుకోవాలి అంటే ఇది ఒక క్లాత్ మనం బెల్ట్ తీసేయంగా మనకు మిగిలిన క్లాత్ని మనము ఎలా ప్యానల్స్గా కట్ చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్. అంటే కాటన్ పెట్టికోట్స్ని అబ్జర్వ్ చేస్తే ఇక్కడ త్రీ ఇంచెస్ ఉంటే ఇక్కడ సిక్స్ ఇంచెస్ ఉంటుంది, ఇక్కడ మళ్ళీ త్రీ ఇంచెస్ ఉంటే అవతల మనకి సిక్స్ ఇంచెస్ ఉంటుంది. శారీ పెట్టికోట్స్కి మనము డిజైన్ చేసేటప్పుడు అంటే ఎన్ని ప్యానల్స్ని అటాచ్ చేసుకోవాలి అంటే ఎన్ని కలీస్ని ఎన్ని పీసెస్ని మనం డివైడ్ చేసుకొని వేస్ట్ ప్రకారం మనకి ఎంత లూజ్ కావాలి అనే దాని ప్రకారం మనం డిజైన్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకుంటే మనము ఆపోజిట్లో సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకున్నప్పుడు ఇక్కడ సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. అంటే ఒక సైడ్ త్రీ రావాలి, ఒక సైడ్ సిక్స్ రావాలి. అంటే డబల్ గా మనం వేసినప్పుడు కింద మనకి క్లాత్ అనేది ఎక్కువగా వచ్చి మనకి గెయిర్ అనేది పెరుగుతుంది అనమాట. అంటే మనం కంఫర్ట్ గా ఫీల్ అవుతాం. మనం వేస్ట్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని ఎక్స్ట్రా తీసుకొని ఓన్లీ జస్ట్ టై చేసుకోవడానికి అంటే మీరు ఎలాస్టిక్ లో ఎలా అయితే ఫీల్ అవుతున్నారో దాని ప్రకారమే మనం కాటన్ లో కూడా డిజైన్ చేసుకున్నప్పుడు అందంగా మీరు డిజైన్ చేసుకొని కంఫర్ట్ గా ఫీల్ అవ్వచ్చు. ఇప్పుడు దీనికి సంబంధించిన డ్రాఫ్టింగ్ ఎలా చేయాలో పేపర్ మీద మీకు చూపిస్తాను. శారీ పెట్టికోట్కి సంబంధించిన డ్రాఫ్టింగ్ ఎలా చేయాలి, దాని మెజర్మెంట్స్ ఏంటి ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మనం వేస్ట్ పార్ట్ తీసుకోవాలని చెప్పండి. వేస్ట్ పార్ట్ మనకి ఎయిటీన్ ఇంచెస్ ఉంది కదా, waist part eighteen inches. Okay, total length thirty three. ఇప్పుడు ఎయిటీన్ ఇంచెస్ని మనం ఎన్ని ప్యానల్స్గా డివైడ్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను. దాంతోపాటు ప్లస్ టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి స్టిచ్చింగ్కి. లేకపోతే టైట్గా మీకు ఉండాలి అంటే టూ ఇంచెస్ సరిపోతుంది, లేదు అంటే కొంచెం ఫ్రీగా ఉండాలంటే ఒక one inch one and half inch కూడా ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. అది మన ఆప్షనల్. అంటే ఫస్ట్ ఒక త్రీ ఇంచెస్ మీరు డివైడ్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని, అంటే క్లాత్ అనేది మనం ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఫ్రంట్లో మనకి త్రీ ప్యానల్స్ రావాలి, బ్యాక్లో త్రీ ప్యానల్స్ రావాలి. కంప్లీట్గా ఈ ప్యానల్స్ని ఎలా డిజైన్ చేసుకోవాలో ఇప్పుడు నేను చెప్తాను.
First part three inches mark చేసుకోవాలి. Next six inches, next three inches. Next ఇటు సైడ్ ఆపోజిట్లో మనకి సిక్స్ ఇంచెస్, త్రీ ఇంచెస్, మళ్ళీ నెక్స్ట్ సిక్స్ ఇంచెస్. దీన్ని ఇప్పుడు మనము లైన్తో మార్క్ చేసుకొని ఎలా వస్తుందో చూపిస్తాం. ఫ్రంట్ పార్ట్లో త్రీ ప్యానల్స్ని ఇలా కట్ చేసుకొని బెల్ట్ అంటే మన వేస్ట్ పార్ట్ ఎంత ఉందో అలా మనం నీట్గా డ్రాప్ చేసుకొని మనం మెజర్మెంట్ తగ్గట్టుగా మీరు డిజైన్ చేసుకుంటే మీరు మీరు అంటే ఎలాస్టిక్ పెట్టికోట్ని వాడకుండా కంఫర్ట్గా కాటన్ పెట్టికోట్ని ఎలా స్టిచ్ చేసుకొని మీ మెజర్మెంట్ ప్రకారం శారీకి వేసుకున్నప్పుడు అందంగా కనిపిస్తారు. ఇప్పుడు చూసారు కదా, మీరు కూడా ట్రై చేసి చూడండి. మరిన్ని డిజైన్స్ కోసం ఈ పేజీని అయితే ఫాలో అయిపోండి. ఇప్పుడు coming November twenty nine thirty two days online workshop ఉండబోతుంది. ఈ ఆన్లైన్ వర్క్షాప్ లో కంప్లీట్ గా మాస్టర్ కటింగ్ అంటే ఏంటో మీకు చూపించబోతున్నాను. ఒక డిజైనర్ బ్లౌజ్ ఎలా ప్యాడ్స్ అటాచ్ చేసుకోవాలి, ఆల్టర్నేట్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మీకు డీటెయిలింగ్ గా ఉండబోతుంది. కంప్లీట్ గా మీకు ఒక మాస్టర్ కటింగ్ డిజైనింగ్ నేర్పించడం జరుగుతుంది. ఇంకా డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అయిపోండి.